ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్ నేమ్ వచ్చేసి Rk Lalli vlogs in Telugu. అయితే చాలా రోజుల తర్వాత వ్లాగ్ చేద్దాం అనిపిస్తుంది. యూట్యూబర్స్ వ్లాగ్స్ చూసి నేను కూడా వ్లాగ్స్ చేయొచ్చు కదా అని అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ ఉండదు. అందులోనూ మన వర్క్ బిజీలో ఏం తీస్తాంలే అన్న ఇది ఒకటి అనమాట. అయితే అందరూ ఎలా తీస్తున్నారో కానీ పిల్లలు ఉన్న వాళ్ళకి యూట్యూబ్ని మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం. వెనక ఉన్న గీతలను చూసి మీరు భయపడద్దు. ఈ గదంతా కూడా మా పాప గీతలు గీసేసింది అనమాట. మా షాపు పెయింట్ షాప్ అయినా సరే మా వారు తీసుకొచ్చి ఒక పెయింట్ వేయించండి అన్నా సరే ఆయనకు కుదరట్లేదన్నమాట. వీలున్నప్పుడు ఇదంతా క్లీన్ చేసుకోవడానికి ట్రై చేస్తాము. ఆల్రెడీ మనకి సంక్రాంతి ఫెస్టివల్కి స్టార్ట్ అయినాయి కదా, అయితే ఇల్లంతా ఆల్రెడీ జనవరి 1 ముందే నేను మొత్తం క్లీన్ చేస్తాను అనమాట. క్లీన్ చేసినా చేసినట్టు ఉండదు ఈ గీతలు ఉండటం వల్ల. కాకపోతే ఏం చేస్తాం మరి, తప్పదు కదా. అప్పుడప్పుడు నాకు హోమ్లీ వ్లాగ్స్ ఉంటాయి కదా, ఇంట్లో చేసే వ్లాగ్స్, అవన్నీ చూసి కూడా నాకు నేను కూడా చేయొచ్చు కదా అని అనిపిస్తుంది అనమాట. అలాంటి మోటివేషన్ వచ్చినప్పుడు ఫోన్ ఇలా తీయటం, మళ్ళీ ఇలా పెట్టేసేయడం, కెమెరా వైపు చూసుకొని చీ ఎందుకులే మనం తీయటం ఎందుకు అని అనిపిస్తుంది అనమాట. నాలా ఎవరున్నా ఉంటే కనుక కమెంట్ చేయండి, ఓకేనా? మా పాప చూడండి ఏం పని చేస్తుందో ఇక్కడ. ఏ చూపించినోడా వాటర్ బాల్స్ మీకు గుర్తున్నాయా? వాటర్ బాల్స్ చూసారా ఎలా వేసిందో? ఇప్పుడిప్పుడే వేసింది, చిన్న చిన్నగా ఉన్నాయి, తర్వాత పెద్దవి అవుతాయి. పాపకి 4 డేస్ నుండి ఫీవర్ అనమాట. అయితే స్కూల్కి కూడా సరిగ్గా వెళ్ళట్లేదు. ఏం పోవు చిన్నాడు, పోవు, ఉండు, పోవు, కూర్చో. అయితే నెబ్లైజర్ వాడుతున్నాము. నెబ్లైజర్ అంటే ఇలా పెడతారు కదా పిల్లలకి, అదైతే వాడుతున్నాము. అన్నయ్య వాళ్ళ దగ్గర ఉంటే అది తీసుకొచ్చి వాడుతున్నాము. ఒక 1 మంత్ నుండి కూడా తనకి జలుబు అనేది ఉంటూనే ఉంది. అయితే ఇలా నెబ్లైజర్ ఉంటుంది కదా, ఈ నెబ్లైజర్ ఇది తీసుకొచ్చి వాడుతున్నాం అనమాట. అయితే ఇక్కడే చూపిస్తున్నాము. మామూలుగా ఆర్ఎంపీ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర చూపిస్తున్నాము. ప్రజెంట్ 4 డేస్ నుండి చూపిస్తున్నాము. దానిలో లిక్విడ్స్ ఉంటాయి కదా, అవి ఆవిడ దగ్గరే ఉంటాయి. మెడికల్ షాప్ కమ్ డాక్టర్ అనమాట ఆమె దగ్గర నుంచి తీసుకొచ్చి వాడుతున్నాం అనమాట. ఈరోజు కొంచెం పర్లేదనే అనుకుంటున్నాను. రేపు స్కూల్కి పంపించేయాలి. స్కూల్లో వచ్చి 25th anniversary ఉంది వాళ్ళకి, అయితే డ్యాన్స్లో ఉంది, అందుకనేసి రేపటి నుండి పంపించేద్దాం అనుకుంటున్నాను, ఓకేనా? ఇందాక ఒక ఆయన వచ్చారనమాట, మా రిలేటివ్సే. వాళ్ళ దగ్గర ఈ స్కార్ఫ్ అయితే తీసుకున్నాను. నాకున్న స్కార్ఫ్స్ అన్నీ కూడా కొంచెం ఇదైపోయినాయి, బయటకు వెళ్ళి తీసుకోవాలంటే కుదరట్లేదనమాట. అయితే ఇది తీసుకున్నాను అనమాట. చాలా పాడైపోయింది కదా అని తీసుకున్నాను. ఇది 100 రూపీస్ అంట. ఎలా ఉందో చెప్పండి మీరు కూడా ఇది క్వాలిటీ. అయితే మనం రీసెంట్గా థ్రెడ్ బ్యాంగిల్స్ అవి చేస్తున్నాం కదా, అయితే ఒక ఆవిడైతే అంటే మా హౌస్ ఓనరే ఒక జత బ్యాంగిల్స్ అయితే నాకు ఆర్డర్ ఇచ్చారండి. మన దగ్గర 2 2 బ్యాంగిల్ ఉంటే అవి చూసి ఆవిడ సైజు ఒక బ్యాంగిల్ ఇచ్చారనమాట. ఒక 2 బ్యాంగిల్స్ అయితే ఆర్డర్ ఇచ్చారు. అవి చేయటానికి కూడా నా దగ్గర మెటీరియల్ సరిగ్గా లేక ఒక 675 రూపీస్ మళ్ళీ ఖర్చు చేసి నేను మెటీరియల్ తెప్పించి బ్యాంగిల్స్ చేయడానికి రెడీ చేస్తున్నాను అనమాట. అవి ఎలా ఉంటాయి అనేది కూడా నెక్స్ట్ వ్లాగ్లో మీకు చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి చూసారా స్కార్ఫ్ ఎలా ఉందో. ఈ ప్రింట్ నాకైతే పోయిద్దనే అనిపిస్తుంది, పోతుంది. మెరూన్ బ్లూ కాంబినేషన్లో తీసుకున్నాను. అయితే అస్సలు లేదు అందుకనేసి తీసుకున్నాను అనమాట. ఇటు లేదు ప్రింట్, ఇటువైపే ఉంది. మా టీవీ పైన బొమ్మలు చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో. అంతకుముందు ఇక్కడ ఉండేవి, ఇక్కడవి తీసి ఇక్కడ పెట్టాను అనమాట. ఇక్కడ పెట్టిన ఫస్ట్ రోజు అయితే యాష్కా ఎందుకు అక్కడ పెట్టావు, తీ మమ్మీ నా బొమ్మలు నాకు ఇచ్చేసి అని ఓ గోల. ఇక తర్వాత ఏదో ఒకటి చేసి దాన్ని మబ్బుపరిచామన్నమాట. ఈ ప్లేస్ అనేది ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? కమెంట్ చేసి బాగుందో లేదో. ఇదిగోండి నేను వేసుకున్నాను చూడండి, ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? ఎలా ఉంది ఇది చున్నీ, బాగుందా? చున్నీ అంటారు, స్కార్ఫ్ అంటారు. పాప కోసం అయితే వేడి నీళ్ళు పెట్టేశానండి, ఆల్రెడీ కాగిపోయినాయి అనమాట. అయితే ఆల్రెడీ 4:30కి అట్లాగే పనంతా అయిపోతుంది. అంట్లు కూడా అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఈ కూలర్ మాకు రీసెంట్గా వచ్చింది ఈ కూలరు. అయితే ఇది ఒక 2 మంత్స్ 3 మంత్స్ నుండి బయటే ఉంది. మొన్న ఇల్లు క్లీన్ చేసినప్పుడు తీసుకొచ్చి లోపలైతే పెట్టేశాను అనమాట. అంతకుముందు ఇది ఖాళీగానే ఉండేది. ఇదిగోండి ఇదంతా చూసారా, ఎప్పుడు క్లీన్ చేసినా మళ్ళీ మామూలే అనమాట, ఏదో ఒకటి పడిపోతానే ఉంటుంది. మెయింటైన్ చేసుకోవడం కష్టం కొంచెం, అంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, పాప ఉంది కదా, ఎప్పటికప్పుడు తుడుచుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడ డబ్బాలు ఉండేవి, ప్రీవియస్ వీడియో చూసుంటే కనుక ఇవన్నీ కూడా స్టీల్ డబ్బాలు ఉండేవి, అవన్నీ తీసేసానండి. ప్రజెంట్ ఏదన్నా కావాల్సినప్పుడే పెట్టుకుంటున్నాను అనమాట. ఇవన్నీ క్లమ్జీ అయిపోయి ఇక్కడే వంటగది అవటం వల్ల మొత్తం కూడా దీన్ని మొత్తం జిడ్డు జిడ్డు పట్టేస్తుంది అనమాట. అందుకనేసి ఇంకా ఇట్లాగే ఉంచేస్తున్నాను అనమాట. చూసారా, మా వారికి కోకోనట్ ఆయిల్ తీసుకురావడం కూడా కుదరట్లేదు. నేను ఫస్ట్ టైం పిండి పట్టించాను అనమాట, బియ్యం పిండి. అయితే ఇది దేనికోసం పట్టించానంటే ముగ్గు వేయటం అస్సలు రావట్లేదండి. ముగ్గులో కొత్త ముగ్గు తీసుకున్నాను అనమాట, రావట్లేదని ఇట్లా రేషన్ బియ్యం ఉంటే దాంతో పట్టించాను. ఇంతకుముందే పట్టి ఇచ్చారు, కాస్త వేడిగా ఉందన్నమాట. అయితే ఈరోజు ఇది పట్టారు కదా, ఇక దీన్ని తీసుకెళ్ళి ముగ్గులో కలిపేసి రేపొద్దున కొంచెం ఎండలో పెట్టేసేస్తే నెక్స్ట్ డే వాడుకోవచ్చు అనమాట, బాగుంటుందన్నమాట.
రీసెంట్గా పాప కోసం ఈ బాక్స్ కావాలని ఏడుస్తుంది అనేసి ఈ బాక్స్ అయితే తీసుకున్నామండి. మనప్పుడు ఈ బాక్సెస్ ఇవన్నీ ఉన్నాయండి. ఒక 10 రూపాయల బాక్స్ ఇచ్చి ఇట్లా జామెంట్రీ బాక్స్, పెన్సిల్ బాక్స్ ఇచ్చి పంపించేసేవాళ్ళు. నేనైతే నా స్కూల్ టైంలో ఇలాంటిది వాడలేదు. ఈ పిల్ల ఎల్కేజీలోనే 120 రూపీస్ అంట ఇది. అప్పుడే 120, 130 రూపీస్ పెట్టి జామెంట్రీ బాక్స్లు అంటే మనం ఎంత ఇదో చూసుకోండి. అప్పట్లో జస్ట్ ఇలా ఉంది, దీనికి ఇట్లా ఉంది. ఇవి అప్పట్లో కొనుక్కున్న వాళ్ళు రిచ్ రిచ్ కిడ్స్ అనమాట. అప్పుడు కొనుక్కునే వాళ్ళకి రిచ్ అనమాట. ఇప్పుడు అన్నీ నార్మల్ అయిపోయినాయండి బాబు. ఒక 1000 రూపీస్ అంటే రిచ్, 100 అంటే ఏమీ లేదు ఇప్పుడు. ఇది ఏమైంది తెలుసా, ఇది షార్ప్నర్ కదా. ఈ షార్ప్నర్లో ఈ పెద్ద షార్ప్నర్ ఉంది చూసారా, దీనిలో వేలు పెట్టేసుకొని తిప్పేసుకుంది ఒకరోజు స్కూల్లో. ఆ రోజే తీసుకెళ్ళింది, ఆ రోజే వేలు పెట్టి తిప్పేసుకుంది అనమాట. ఇక ఆ తర్వాత రోజు నుంచి అసలు నేను పంపించను కూడా పంపించట్లేదు ఈ బాక్స్. నార్మల్గా వేరే బాక్స్ ఉంటే దానిలో పెట్టి పంపిస్తున్నాను. ఇంకా నేను బట్టలు మడతేయాలి. బట్టలు మడతేసేసి అన్నం కడిగి బియ్యం కడిగి పెడితే పని అవుతుంది. యాష్కాకు ఆల్రెడీ నీళ్ళు పెట్టాను కాబట్టి దానికి స్నానం అయితే చేయించేస్తాను. ఈ రోజుటి వ్లాగ్ అయితే ఇదేనండి. ఈ చిన్ని వ్లాగ్ అయితే మీకోసం తీశాను. ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. ఫర్దర్గా మనం ఇట్లాంటి వీడియోస్ తీద్దామని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక ఇట్లా చిన్న చిన్న వీడియోలు అయితే తీసి పెడతానమాట. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? Bye bye.